సంఘ దీక్ష. ఇప్పుడు అతిథి ఆగమనం, అతిథి మరియు వక్తల ఆగమనం. సంఘ దీక్ష. ఆరమ సంఘ దీక్ష. ఉదర్ ప్రణామ్ एक दो तीन. ఆరమ సంఘ దీక్ష. ఆరమ ఉపవిశ సంఘ దీక్ష ఉపవిశ. వేదిక పరిచయం.
భారతీ నీ కోసం వెలిగే దివ్వెలమమ్మ, భారతి బ్రతుకంతా నిన్నే కొలిచెదమమ్మ, భారతి బ్రతుకంతా నిన్నే కొలిచెదమమ్మ.
భారతి పూజనీయులు డాక్టర్ జీ ప్రారంభించిన యజ్ఞమిది. శతవత్సరముల వైభవము ఆవిష్కరణకు తరుణమిది. శతాబ్ది పిలుపును గమనిద్దాం, అధిక సమయము పని చేద్దాం. శతాబ్ది పిలుపును గమనిద్దాం, అధిక సమయము పని చేద్దాం. తనమను ధనములనర్పిద్దాం, తల్లి వైభవము సాధిద్దాం. నీకోసం వెలిగే దివ్వెలమమ్మ భారతి, నీకోసం వెలిగే దివ్వెలమమ్మ భారతి, బ్రతుకంతా నిన్నే కొలిచెదమమ్మ భారతి, బ్రతుకంతా నిన్నే.
అంటే రాష్ట్రం యొక్క బలహీనత. హిందువుల శక్తి అంటే రాష్ట్రీయ శక్తి అవుతుంది. దేశంలో ఏ భాగంలోనైనా హిందువులు అల్పసంఖ్యాకులుగా మారితే ఆ భూభాగం మన మన మాతృభూమి నుండి విడిపోయే ప్రమాదం ఏర్పడుతుంది. హిందూ సంఘటనయే దేశ సంక్షేమం.
వారి పేరు సుధీర్ కుమార్ విక్మండ్ల, భాగ్యనగరం వాస్తవ్యులు. మరి వారు బా మా గురువు ఫౌండేషన్ వ్యవస్థాపకులు అండ్ తపస్య కామర్స్ అండ్ మేనేజ్మెంట్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. అండ్ మనకు వచ్చిన ముఖ్య వక్త వారి పేరు వీర్లపాటి మల్లికార్జున్ గారు. వృత్తిరీత్యా వాళ్ళు ఉపాధ్యాయులు. గతంలో నల్గొండ నగర కార్యవాహగా, నల్గొండ జిల్లా సహ వ్యవస్థ ప్రముఖగా, ప్రస్తుతం నల్గొండ విభాగ్ సహ వ్యవస్థ ప్రముఖ బాధ్యతలు నిర్వహిస్తున్నారు.
అమృతవచనం.
అందుకే మన దేశం ప్రపంచానికో సందేశం, మన దేశం ప్రపంచానికో సందేశం. అలా గొప్ప దేశం మీద పుట్టిన మనం ఎంతో అదృష్టవంతులు. అలాగే ఆర్ఎస్ఎస్ శతాబ్ది వేడుకలు ప్రపంచంలో ఏ వ్యవస్థ అయినా ఏ సంస్థ అయినా కొన్ని రోజుల తర్వాత మనుగడలో మనుగడ తగ్గిపోతూ చరిత్రలు మారుతున్నా కొద్దీ మారుతున్నాయి. కానీ కేవలం ఒకే ఒక సంస్థ వ్యవస్థ ప్రపంచానికే తొలి వెలుగుగా, ప్రపంచానికి చిహ్నంగా, ప్రపంచాన్ని ముందు తీసుకెళ్తున్న వాటిలో గొప్ప వ్యక్తులే కాదు శక్తులుగా మారిన వాళ్ళు స్వయం సేవకులు. అలాంటి ప్రతి ఒక్క స్వయం సేవకి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు మీ ముందుకు తీసుకురా రావడానికి ఒక చిన్న విషయం మీతో పంచుకుందామని వచ్చాను. ఎన్నో మాట్లాడాలని ఉంది. అయితే నేను ఒక కళాశాలలో అధ్యాపకునిగా పనిచేస్తున్నాను. గత ఎందుకు చేస్తున్నా అంటే గత పదిహేను సంవత్సరాల నుంచి టీచింగ్ వ్యవస్థలో ఉన్నప్పుడు దిల్సుఖ్ నగర్లో లాస్ట్ ఇయర్ మనకు వచ్చిన స్టూడెంట్స్, మా కాలేజీలో స్టూడెంట్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ అయితే అందులో ఈ సంవత్సరం seven fifty members Muslims join అయ్యారు. మా కళాశాల ప్రిన్సిపల్ ఓకే ముస్లిమ్స్. మా కాలేజీలో ఏదైనా ప్రోగ్రామ్ చేస్తే మధ్యాహ్నం ఆగాలి, నమాజ్ టైంకి వినాలి. మాకు ప్రతిదీ కేవలం మీరు అనుకుంటున్నారు ఇదేంది ఇంత దూరం వచ్చారు ఇలా మాట్లాడుతున్నాను, ఇది నెగిటివ్ టాక్ కాదు, నిజం మీకు తెలియాలి. మా కళాశాలలో గంగా అనే అమ్మాయి, ఆ అమ్మాయి తను రోజు కాలేజీకి వస్తుంటే ఆ పిల్లలందరూ రోజు రావడమే కాకుండా అమ్మాయి యొక్క డ్రెస్ సెన్స్ బుర్కా వేసుకోవడం స్టార్ట్ చేసింది. బుర్కా నుంచి కాలేజ్ నుంచి ఎక్కడికి ఎయిర్పోర్ట్కి వెళ్ళడం స్టార్ట్ చేసింది, వాళ్ళతో పాటు తిరగడం స్టార్ట్ చేసింది. మా క్లా మా కాలేజీలో ఒక క్లాస్లో వచ్చే తరం ఎంత, రేపటి తరం నుంచి మనం ఎలా ఎలాంటి ప్రాబ్లమ్స్ మనం ఎదుర్కోగలుగుతున్నామో, ఎందుకు అంటే దానికి కారణం ఏంటంటే విద్యా వ్యవస్థలో లోపాలు. ఈ విద్యా వ్యవస్థలో లోపాలు జరగడానికి కారణం ఎవరు అంటే ముఖ్యంగా మనం ఆలోచించాల్సింది తల్లిదండ్రులు. అలా తల్లిదండ్రులే కాకుండా విద్యార్థులు విద్యార్థులు ఆలోచించే శక్తిని కోల్పోయి ఎన్నో రోజులైపోయింది. ఈరోజు ఒక ఎలాంటి వ్యక్తులు అంటే మా కాలేజీలో ఎదురు తిరిగే సమాజంలో పిల్లల్ని అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఎలా వచ్చి చెప్తున్నారంటే, మా అమ్మాయి దగ్గర ఏం తప్పులేదు, మా అమ్మాయి అందరితో చక్కగా ఉంటుంది, అందరితో తిరుగుతుంది, అందరితో తింటుంది చక్కగా, మేము మేమే చెప్పాము వాళ్ళకి హలీం తినమని చెప్పాము, మేమే వెళ్ళాము సినిమాలకు వెళ్ళామని చెప్పామని. అయితే నన్ను తీసుకెళ్ళాలి పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పారు, ఏమని చెప్పారంటే, ఓకే వీళ్ళందరికీ ఒక ఫైల్ నడుస్తుంది, ఎవరైతే హిందువుల అమ్మాయిలు తీసుకెళ్ళి ఒక ఫోటో దిగితే వాళ్ళకి ఐదు వేల రూపాయలు, వాళ్ళని బైక్ మీద ఎక్కించుకొని తిరిగితే వాళ్ళకి పదివేల రూపాయలు, ఓకే హిందువులను తీసుకెళ్ళి వాళ్ళని తీసుకెళ్ళి ఫోటో దిగి సెల్ఫీ దిగి పంపిస్తే వాళ్ళకి పదిహేను వేల రూపాయలు. ఇదంతా జరిగేది ఒక వ్యవస్థగా మన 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 మీద ఒక దాడి జరగబోతుంది. అలా దాడి జరిగే ప్రాంతంలో ఇప్పుడు విద్యార్థులు ఉన్నారు. ఆ విద్యార్థులు ఎక్కడో కాదు, మన చుట్టుపక్కలే తిరుగుతున్నారు. సో వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. అందరం ఎవరి పని వాళ్ళే అనుకుంటున్నాం, మనం ఎవరిది వాళ్ళే రోజు రోజువారి రోజువారి విషయాల్లో ఎంతో బిజీ ఉన్నాం. సో ఈ దేశం కోసం ఏమైనా చేయగలుగుతామా, ఏమైనా చేయగలగాలి, ఎలా ఆలోచించగలి, ఏం చేయగలగాలి అంటే మన చుట్టూ మన చుట్టుపక్కల ఉన్న మన ఫ్రెండ్స్, మన సన్నిహితులు, ఓకే వ్యవస్థ ఎలా ఉందో కొంచెం గమనించగలగాలి. ఇది ప్రమాద స్థాయిలో ఉందని మనం చెప్పొచ్చు. అలాగే ఈరోజు చరిత్ర చదువుతున్నప్పుడు మా దిల్సుఖ్ నుంచి వెళ్తున్నప్పుడు గుడి గుడికి సంబంధించిన వ్యవహారాలు ఇప్పటి వరకు మేము నాలుగు విద్యాలయాల్లో నాలుగు విద్యాలయాల్లో సరస్వతి మాత విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విద్యాలయాల్లో విగ్రహాలు ఏర్పాటు చేయడానికి కారణం ఏంటి అంటే ముఖ్యంగా విద్యార్థులు విద్యార్థులలో వాళ్ళకు దేశభక్తి దైవభక్తి కలగజేయాలి. అలాంటి అవకాశం మాకు ఎంతో ఎందుకు ఇవ్వాలని ఈ విషయాన్ని ముందుకు సంకల్పం చేస్తూ ముందుకు తీసుకెళ్ళిపోయాము. అలాగే ప్రతి ఒక్క వ్యక్తి ఒక నిగూఢమైన శక్తి దాగుంది. అలా శక్తిని దాగి ఉండడానికి ఎలాంటి సంఘటన చేయగలిగితే మన దేశానికి ఉపయోగపడుతుంది అంటే, అందుకే చెప్పాను మా విద్యార్థులందరికీ, మీరందరూ చక్కగా క్రమశిక్షణతో కూడి ప్రతి ఒక్కరూ ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ కార్యాలయానికి తప్పకుండా శాఖకు వెళ్ళవలసింది. కానీ కలిసికట్టుగా ఉండాలంటే నిజం చెప్పలేకపోతున్నాం, నిజం చెప్పాలంటే భయం పడుతున్నాం. ఈరోజు మా కాలేజీలో జరిగిన సంఘటనలు ఎన్నో. పదిహేను సంవత్సరాల నుంచి నేను ఒకటి ఒక గ్రూప్ తయారు చేశాను, ఉపాధ్యాయ గ్రూప్. ఉపాధ్యాయ గ్రూప్లో పిల్లల్ని తల్లిదండ్రులు ఏ రకంగా పెంచుతున్నారు, ఏ రకంగా కాలేజీకి వచ్చిన తర్వాత, స్కూల్కి వచ్చిన తర్వాత ఏ రకంగా ప్రవర్తిస్తున్నారు, అలా ప్రవర్తన ఎలా ఉంది, వాళ్ళు ఏ రకంగా మన మీద దాడి చేయబోతున్నారు, ఈ దాడిని ముందే గ్రహించాలి. అంటే మన మూలాల్ని మార్చుకోవాలి. మన మూలాల్ని ఏ రకంగా మార్చుకోవాలి? మనం పొద్దుగా లేస్తే పిల్లలు సెల్ ఫోన్, సెల్ ఫోన్లో విపరీతమైన విపరీతమైన నాలుగు సీలు మన జీవితంలో ఎన్నో మారుస్తున్నాయి. ఇక్కడ ఉన్న విద్యార్థులు ఇగో ఈ ఏజ్లో ఇక్కడ చక్కగా ఉన్నారంటే దానికి కారణం ఆర్ఎస్ఎస్ అని మీకు చెప్పొచ్చు. కానీ ఇలాంటి యువకులు బయట జరిగే సంఘటనలు ఎన్నో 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 రకాలుగా ఎన్నో రకాల ఏమంటారు విరుద్ధ భావాలకు, విరుద్ధ ఆలోచనలకు, ఓకే అసంఘటిత కార్యకలాపాలకు దారి తీస్తున్నాయి. ఇలా దారి తీయకుండా ఉండాలంటే ఏం చేయగలగాలి? మనలో నిజమైన హిందుత్వాన్ని, నిజమైన ఓకే ఖచ్చితత్వాన్ని నేర్చుకోవాలి. అలా ఖచ్చితత్వాన్ని నేర్చుకోవాలంటే ఎవరు దానికి ముఖ్యం? అలాంటి వ్యక్తి గొప్ప సమాజాన్ని ఏర్పాటు చేయాలంటే దానికి ఏం చేయగలగాలి? అలా చేయగలగానికి ఒకటి ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనతోనే మేము ఒక వ్యవస్థను స్టార్ట్ చేసింది. ఆ వ్యవస్థలో అలా అలాంటి వ్యవస్థ దీనికి ఏదైతే ఆర్ఎస్ఎస్ ఉందో ఆ కార్యక్రమాలకి సపోర్ట్గా మేము చేస్తున్న కార్యక్రమాలు మొదటగా ముఖ్యంగా విద్యార్థులలో ఉచిత విద్య అందజేసిన అక్షయ విద్య ద్వారా, అలాగే సింగరేణి కాలనీలో కూడా సింగరేణి పలు కార్యక్రమాలు చేస్తూ ఉచిత విద్యంగా అందజేస్తూ వాళ్ళందరిలో హిందుత్వాన్ని హిందుత్వాన్ని మేల్కొల్పుతూ నిజమైన హిందుత్వం ఏంటో తెలుసుకోండు. మార్నింగ్ లేచిన కాంచి మా కాలేజీలో వచ్చే పిల్లలు ప్రతి ఒక్కరికి బొట్టు కూడా పెట్టుకోవడానికి బాధ్యతగా వెళ్ళిపోతారు. ఆడపిల్లలు మా కాలేజీలో ఎలా జరుగుతుందంటే, కాలేజీ తెలిసిన వ్యవస్థలో ఒకప్పుడు మనం అనుకున్నట్టుగా ఇప్పుడు వచ్చే విద్యార్థులందరూ మూలాలు కాదు కదా సరే మనం హిందువులు అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతున్నారు. ఎందుకు అలా జరుగుతుంది? ఏ ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఎలాంటి కార్యక్రమాలు జరగబోతున్నాయి? మేము ఏం చెప్పినా భయపడుతూ బతకాలి, ఎదురు తిరిగే వ్యవస్థ తయారైంది. ఎందుకు ఇది ముఖ్యంగా చెప్తున్నా అంటే ఇది గమనించాలి. ఇది ఎవరు చెప్పట్లేదు, ఇది ఎక్కడ జరుగుతలేదు, ఎవరు దీన్ని ప్రతిఘటించట్లేదు, ఎవరు ఆలోచించట్లేదు. ఇలా ఆలోచించకపోవడం వల్ల ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. దాన్ని ధైర్యంగా చెప్పేవాళ్ళే లేరు. అలా చెప్పకపోతే మన వ్యవస్థ ఏమవుతుంది? అదే అందుకే హెగ్డే గారు అప్పుడు వంద సంవత్సరాల క్రితమే హిందువులందరూ జాగృతంగా చేయడం కోసమని చెప్పి ఆర్ఎస్ఎస్ని స్థాపించారు. అసంఘటితంగా ఉన్న శక్తులన్నింటినీ సంఘటితం చేయాలి. అలా సంఘటితం చేయడం కోసమే ఈ వ్యవస్థ ఏర్పడింది. అలాంటి వ్యవస్థ మనలో ఎన్నో ఆలోచనలు, ఎన్నో ఇంటర్నల్గా ఎన్నో మనలో విరుద్ధ ఆలోచనలు, విరుద్ధ భావాలు, విరుద్ధ కులాలు ఎన్నో ఎన్నో మారిపోయి అందరం విరుద్ధంగా మారిపోయి విరుద్ధంగా బతుకుతూ ఉన్నాం. ఒకరికొకరికి దూరంగా బతుకుతున్నాం. మన ఆలోచనలు, మన ఆశయాలు, మన కుటుంబ వ్యవస్థ అన్నీ దిగజారిపోతున్నాయి. దీనికి కారణం ఏమిటి? ఎలా ఉండాలి అంటే కేవలం హిందూ సంఘటితం కావాలి.
మనం హిందువుగానే బతకాలి. ఇంటి లోపల గురుగారు చెప్పినట్టు ఇంటి లోపల మాత్రమే కులం, గడప లోపల గడప దాటితే మనం హిందువులమని. సో ఈ హిందువులుగా బతకాలి అంటే ఏం చేయగలగాలి? ఈ రోజులో ఎలా బతకాలి? అప్పుడున్న వ్యవస్థ వేరే, ఇది స్థాపించిన నిర్ణయాలు ఎన్నో ఉన్నాయి. బట్ ఇప్పుడు మనం ఏం చేయగలగాలి అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కేవలం యువత మాత్రమే, యువతను మాత్రమే పట్టుకోవాలి. ఓ యువత, నువ్వు నడిచే నడక నిండా నిజాయితీని నింపుకో, నీ దేశం గుండె మీద గులాబీలా మారిపో. అలా మారాలంటే తల్లిదండ్రులుగా నీ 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 తల్లిదండ్రులుగా నీ బాధ్యత ఎలా నిర్వర్తిస్తున్నావు? ఈరోజు ఒక ఉపాధ్యాయునిగా నీ పని ఎక్కడ చేస్తున్నావు? ఈరోజు నేను కూడా ఒక స్వయం సేవగా ఒక కాలేజీలో పనిచేస్తున్నప్పుడు ప్రతి దాన్ని గ్రహించి ప్రతి వ్యక్తిలో దేశభక్తిని నింపాలి. నిజంగా ఒక వ్యక్తి ఒక వ్యక్తిలో దేశ భక్తి, నిజమైన దేశభక్తి ఉండగలిగితే అతను ఒక గొప్ప వ్యక్తియే కాదు, ఆ గొప్ప కుటుంబంలో గొప్ప భర్తగా, ఒక తమ్ముడిగా, భర్తగా, తమ్ము భర్తగా కాకుండా ఆ వ్యవస్థలో ఎవరైతే అన్ని రకాలుగా తన బాధ్యతను గొప్పగా ప్రవర్తిస్తాడు, అతను ఎక్కడికి వెళ్ళినా గొప్పగా బతుకుతాడు. అలా నాకు తెలిసింది ఏంటి అంటే, ఇప్పుడు చెప్పగలిగేది ఏంటంటే, ఆనాడు మన జరిగిన ఎన్నో సంఘటనలు, ఎన్నో ఎంతో మంది మన మీద చేసిన దండయాత్రలు, ఎన్ని దండయాత్రలు.
అన్న ఇంకొక ఫోటో కొట్టాను.
ఇవ్వండి, కొంచెం వీడియో తీ.
అది అన్న బాధ అన్నది.
ఆడప్పుడు మొత్తం ఆట ఆడుతుంది.
అన్న ఈ ఫోన్లో ఈ ఈ ఫోన్ మీద తీసుకొని ఈ ఫోన్లో ఫోటో కొట్టాను.
ఆడ జేబులో ఒక దగ్గర రూపాయి ఉండకపోయేది మరి.
ఇప్పుడు మళ్ళా లేస్తురుగా.
ఒకటి.